భారతీయ సనాతన సాంప్రదాయంలో మానవజాతికి నాగజాతికి మధ్య విడదీయరాని అనుబంధం ఉంది. మనం వివాహం కాకపోయినా, సంతానం కలగకపోయినా, కాపురంలో కలతలు ఉన్నా నాగప్రతిష్టలు దగ్గరకు వెళ్ళి పూజిస్తూ ఉంటాం. nagula chavithi వస్తే పుట్టలో పాలు పోస్తాం. మరసలు వివాహం, సంతానం, దాంపత్యం కోసం నాగులను ఎందుకు పూజిస్తారు? మనం నిత్యం పూజించే జంట నాగులు ఎవరు? శివుడి కుమార్తె manasa devi నాగదేవతగా ఎలా మారింది? నాగప్రతిష్టలలో ఉన్న నాగదేవతలు ఎవరు? నాగదోషమంటే ఏమిటి? దానిని ఎలా పోగొట్టుకోవాలి? ఇలా నాగులకు సంబంధించిన మీకు తెలియని ఎన్నో విషయాలను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఒకానొక సమయంలో నాగులు తల్లి అయిన కద్రువకు తనకు ఒక ఆడబిడ్డ ఉంటే బాగుండును అని మనసులో కోరిక కలుగుతుంది. ఆ ఆలోచన వచ్చిందే తడువుగా కద్రువ అక్కడే ఉన్న మట్టితో ఒక ఆడపిల్ల బొమ్మను తయారు చేస్తుంది. ఎంతో అందంగా ఉన్న ఆ ప్రతిమను చూసి ముచ్చటపడిన కద్రువ, అబ్బా, ఈ బొమ్మ ఎంత అందంగా ఉంది కదా, దీనికే గనుక ప్రాణం వస్తే ఎంత బాగుండునో అని అనుకుంటుంది. ఇదే సమయంలో కైలాసంలో పరమేశ్వరుడు పార్వతీదేవితో రతిక్రీడ సాగిస్తూ ఉంటాడు. వీరి సంగమం ఫలితంగా శివుని తేజస్సు బయటకు వచ్చి పైనుంచి కద్రువ తయారు చేసిన ప్రతిమ మీద పడుతుంది. అలా శివతేజస్సు ఆ బొమ్మపైన పడగానే ఆ బొమ్మ కాస్త అందమైన ఆడపిల్లగా మారిపోతుంది. అలా శివుని తేజస్సు నుండి జన్మించిన శివుని మానసపుత్రికే manasa devi. ఆ బిడ్డను పరమేశ్వరుని వరప్రసాదంగా భావించిన కద్రువ ఆ పాపను ఎంతో అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేస్తుంది. manasa deviకి యుక్త వయసు రాగానే తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. అన్నపానీయాలు మాని కఠోర తపస్సు చేస్తూ ఉండటంతో manasa devi శరీరం పూర్తిగా శుష్కించుకుపోతుంది. దీంతో ఆమె సోదరులైన vasuki, తక్షకాది నాగములు ఆమె చేస్తున్న తపస్సును చూసి ఆమెను జరత్కారు అని పిలుస్తారు. ఇదిలా ఉండగా బ్రహ్మజ్ఞాని మహాతపస్సంపన్నుడు అయిన జరత్కారా మహర్షి ఇహపర బంధాలతో చిక్కుకుంటే మోక్షం సిద్ధించదని భావించి పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉండిపోతాడు. జరత్కారుడు ఒకసారి అరణ్యంలో నడుచుకుంటూ వెళుతుండగా ఆయనకు కొన్ని గొంతుకలు వినిపిస్తాయి. దీంతో ఒక్కసారిగా వెనక్కు తిరిగి చూసిన జరత్కారుడికి సూక్ష్మ రూపంలో ఒక చెట్టు కొమ్మకు తలక్రిందులుగా వేలాడుతున్న కొందరు ఋషులు కనిపిస్తారు. వారు వేలాడుతున్న చెట్టు కొమ్మను ఒక ఎలుక కొరుకుతూ ఉంటుంది. దీంతో పరుగు పరుగున అక్కడకు వెళ్లిన జరత్కారుడు వారితో, అయ్యా, మీరు ఎవరు? మీకు ఎందుకీ దుస్థితి దాపరించింది? నా తపోశక్తితో మీకు విముక్తిని కలిగిస్తాను అని అంటాడు. దీంతో ఆ ఋషులు, నాయనా, నీవెవరోగాని మహాతపోసంపన్నుడివిలాగా ఉన్నావు. మా ఈ దుస్థితికి కారణం చెబుతా విను. మేము వ్యాయావర బ్రాహ్మణులము. మా వంశంలో ఒక వంశవృద్ధి జరగకపోవడంతో మాకు ఇక ఉత్తమ లోకాలు కలగవని సూచిస్తూ కాలుడు ఎలుక రూపంలో వచ్చి మాకు ఇలా శిక్ష విధిస్తున్నాడు.
దీనంతటికీ కారణం మా వంశంలో చిట్టచివరివాడైన జరత్కారుడు. అతడు మోక్షం కోసం పరితపిస్తూ పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉండిపోయి వంశవృద్ధి లేకుండా చేసి మాకు ఉత్తమలోకాలు కలగకుండా చేశాడు. నీవు చూడడానికి మా ఆప్తుడిలాగా కనిపిస్తున్నావు. దయచేసి నువ్వైనా అతడు నీకు కనిపిస్తే పెళ్లి చేసుకుని సంతానం వృద్ధి చేసి మాకు పుణ్యలోకాలు ప్రాప్తించేలాగా చెయ్యమని చెప్పు అని ప్రాధేయపడతారు. వారి మాటలు విని తన పితరులు పడుతున్న బాధలకు తానే కారణమని గ్రహించిన జరత్కారుడు ఎంతో బాధపడి, అయ్యా, నేనే మీరు పడుతున్న బాధలకు కారణమైన ఆ జరత్కారుడిని. నేను మీ బాధను అర్థం చేసుకున్నాను. అతి త్వరలోనే నేను వివాహం చేసుకుని సంతానాన్ని కని మీకు ఉత్తమ లోకాలు కలిగే విధంగా చేస్తాను అని వారికి మాటిస్తాడు. కాని నా పేరుతో ఉన్న కన్య దొరికితేనే నేను వివాహం చేసుకుంటానని వారికి షరతు విధిస్తాడు. దాంతో వారు నవ్వి, నాయనా, త్వరలోనే నీకు నీవు కోరుకున్న కన్యతోనే వివాహం జరుగుతుంది. మీకు పుట్టబోయే బిడ్డ మన వంశాన్నే కాక తన తల్లి వంశాన్ని కూడా ఉద్ధరిస్తాడు అని చెబుతారు. దీంతో సంతోషించిన జరత్కారుడు తన పితృదేవతలకు అభివాదం చేసి తన పేరుతో ఉన్న కన్యను వెదగడం మొదలు పెడతాడు. ఇదంతా దూరం నుండి గమనిస్తున్న vasuki తన చెల్లెలు జరత్కారికి ఇతడే సరైన వరుడని గ్రహించి గృహస్థుడు రూపంలో జరత్కారుడు దగ్గరకు వెళ్లి, స్వామీ, నా చెల్లెలు జరత్కారిని భిక్షగా స్వీకరించండి అని అడుగుతాడు. దాంతో సంతోషించిన జరత్కారుడు, నేను మీ చెల్లెలను వివాహం చేసుకోవాలంటే రెండు షరతులు. ఒకటి, వివాహం తర్వాత కూడా మీ చెల్లెలు పోషణాభారం మీరే భరించాలి. రెండవది, నన్ను ఎప్పుడూ అనుమానించకూడదు, అవమానించకూడదు. వీటిలో ఏది భంగమైనా సరే నేను మరుక్షణమే మీ చెల్లెలని విడిచి వెళ్ళిపోతానని చెబుతాడు. ఆ షరతులకు అంగీకరించిన vasuki తన చెల్లెలు జరత్కారితో వివాహం జరిపిస్తాడు. అలా వీరిరువురి దాంపత్యం అన్యోన్యంగా సాగుతూ ఉంటుంది. జరత్కారుడు తన భార్యని ఎన్నో రకాలుగా పరీక్షలు పెడుతూ ఉంటాడు. వాటన్నింటినీ ఓర్పుగా నేర్పుగా భర్తకు ఎక్కడా ఆగ్రహం కలగకుండా జరత్కారు భరిస్తూ ఉంటుంది. ఒకసారి జరత్కారుడు అలసిపోయి తన భార్య ఒడిలోనే నిద్రపోతాడు. సంధ్యా సమయం దగ్గర పడుతున్నా సరే జరత్కారుడు ఎంతకీ లేవడు. సంధ్యావందనం చెయ్యకపోతే తన భర్తకు ఎక్కడ దోషం కలుగుతుందో అని భయపడిన జరత్కారు తన భర్తను మెల్లగా లేపి, స్వామి, సూర్యాస్తమయం కాబోతుంది, లేచి సంధ్యావందనం చెయ్యండి అని చెబుతుంది. తన భార్య నిద్ర లేపడంతో ఆగ్రహించిన జరత్కారుడు, నేను నిద్రపోతే నాకు నిద్రాభంగం కలిగిస్తావా? నేను నిద్రపోతుంటే సూర్యుడు అస్తమిస్తాడా? నా శక్తిని నీవు తక్కువ అంచనా వేసి నన్ను అవమానించావు. కావున నేను నిన్ను వదిలి వెళ్ళిపోతున్నాను అని అంటాడు. దీంతో ఎంతో బాధపడిన జరత్కారు తన భర్త పాదాల మీద పడి, స్వామీ, నేను కావాలని మిమ్మల్ని అవమానించలేదు. అకారణంగా నన్ను విడిచి వెళ్ళిపోతారా? నాతో సంతానం కని మీ పూర్వీకులను ఉత్తమలోకాలకు పంపిస్తానని వారికిచ్చిన మాట మరచిపోతారా అని రోదిస్తూ ఉంటుంది. దీంతో జరత్కారుడు తన భార్యను ఓదార్చి, ఇదంతా దైవ నిర్ణయం, నీవు ఇప్పుడు గర్భవతివి, ఆ విషయం నీకింకా తెలియదు. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ మహా తేజోవంతుడు, బ్రహ్మజ్ఞాని అవుతాడు. అతడు మీ నాగజాతిని ఉద్ధరిస్తాడు అని చెబుతాడు.
తన భర్త మాటలు విని ఎంతో సంతోషించిన జరత్కారు ధన్యురాలిని స్వామి అని తన కన్నీటితో భర్త పాదాలను కడుగుతుంది. దానితో తన భార్యను దగ్గరకు తీసుకున్న జరత్కారుడు, చూడు మానస, నీవు మహాపతివ్రతవి. నిన్ను ఎన్ని రకాలుగా పరీక్షలు పెట్టినా సరే వాటన్నింటినీ ఓర్చుకుని నా నియమాలకు భంగం కలగకుండా అన్నింటినీ భరించావు. నీకు నేను ఒక వరమిస్తున్నాను. నీవు సాక్షాత్తు పరమేశ్వరుడి మానసపుత్రికవు. ఇక నుండి సమస్త నాగజాతికి నీవు అధిదేవతవు అవుతావు. నీవు అనుగ్రహిస్తే వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం కలుగుతాయి. నీ చల్లని చూపు పడితే కటిక పేదవాడు అయినా సరే ధనవంతుడు అవుతాడు. నిన్ను పూజిస్తే ఎలాంటి నాగదోషమైనా సరే పోతుంది. అలానే మనిద్దరిని జంట నాగములుగా ఎవరైతే పూజిస్తారో వారికి కుటుంబంలో కలహాలు అనేవే ఉండవు. వారి సంసార జీవితం సాఫీగా జరిగిపోతుంది అని మానసాదేవికి వరమిచ్చి తపస్సు చేసుకోవడానికి అరణ్యాలకు వెళ్ళిపోతాడు. దీంతో vasuki తన చెల్లెలు పోషణా బాధ్యత తీసుకుని ఆమెను నాగలోకానికి తీసుకుని పోతాడు. కొంతకాలానికి మానసాదేవికి మహా తేజోవంతుడు అయిన బిడ్డ జన్మిస్తాడు. అతడే ఆస్తిక మహర్షి. ఆస్తికుడికి vasuki సకల విద్యలను నేర్పి పెంచి పెద్దవాడిని చేస్తాడు. ఇదిలా ఉండగా జనమేజయుడు తన తండ్రి పరీక్షిత్తు మరణానికి కారణమైన నాగజాతి మొత్తం నాశనమవ్వాలని సర్పయాగం చేస్తూ ఉంటాడు. జనమేజయుడు చేస్తున్న సర్పయాగంలో పడి అనేక పాములు మాడి మసైపోతూ ఉంటాయి. యజ్ఞశాలలో ఋత్వికులు మంత్రాలు చదువుతుంటే ఎన్నో రకాల సర్పాలు అన్నీ వచ్చి యజ్ఞగుండంలో పడిపోతాయి. దీంతో జనమేజయుడు ఇప్పుడు తన తండ్రిని కాటువేసిన తక్షకుడు వంతు అని తక్షకాయ స్వాహా అంటాడు. దానితో ఎంతో భయపడిన తక్షకుడు నాగులకు ఆదిదేవత అయిన మానసాదేవిని స్మరిస్తాడు. తన సోదరులు అయిన సర్పాలు పడుతున్న బాధలను చూసి తల్లడిల్లిన మానసాదేవి తన కుమారుడైన ఆస్తికుడిని పిలిచి జనమేజయుడు నిర్వహిస్తున్న సర్పయాగానికి వెళ్ళి దాన్ని నిలువరించమని చెబుతుంది. దీంతో ఆస్తికుడు తల్లికి నమస్కరించి ఆమె ఆశీర్వాదం తీసుకుని జనమేజయుడు నిర్వహిస్తున్న సర్పయాగం దగ్గరకు వెళతాడు. ఈ సమయంలో తక్షకుడు ఋత్వికులు ఉచ్చరిస్తున్న వేదమంత్రాలకు బద్ధుడై యజ్ఞగుండంలో పడబోతూ ఉంటాడు. అది చూసిన ఆస్తికుడు ఆగు తక్షక అని తన దండాన్ని తక్షకుడు వైపు చూపిస్తాడు. వెంటనే తక్షకుడు ఒక్కసారిగా ఆగిపోతాడు. దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఆస్తికుడిని చూసిన జనమేజయుడు అతడి శక్తిని చూసి ఆశ్చర్యపోయి ఆస్తికుడు దగ్గరకు వెళ్ళి, స్వామీ, మీరు ఎవరు అని అడుగుతాడు. దాంతో ఆస్తికుడు, నేను నాగమాత మానసాదేవి కుమారుడను, పరమేశ్వరుడి మనవడిని, నా పేరు ఆస్తికుడు అని చెబుతాడు. దాంతో జనమేజయుడు, స్వామీ, మీరు ఇక్కడకు వచ్చిన కార్యం ఏమిటి అని అడుగుతాడు. దాంతో ఆస్తికుడు, ఓ రాజా, ఒకరు చేసిన తప్పుకి వంశాన్ని అంతటినీ శిక్షించటం ధర్మమా? ధర్మసమ్మతం కాదు. ఎవరూ కావాలని తప్పు చెయ్యరు.
ఏది ఎలా ఎప్పుడు జరగాలనుకుంటే అలా జరుగుతుంది. అంతా దైవ నిర్ణయం. ఇకనైనా నాగజాతిని విడిచిపెట్టు అని జనమేజయుడికి హితబోధ చేస్తాడు. దాంతో తన తప్పు తెలుసుకున్న జనమేజయుడు మధ్యలోనే సర్పయాగాన్ని ఆపేస్తాడు. దీంతో నాగశక్తులు అన్నీ అక్కడ ప్రత్యక్షమయ్యి ఆస్తికుడు దగ్గరకు వెళ్ళి, నీవు సామాన్యుడివి కాదు, కారణజన్ముడివి. నీవు ఈరోజు నాగజాతి మొత్తాన్ని పెద్ద ఆపద నుండి రక్షించావు. నీకు మేము వరమిస్తున్నాము. ఎవరైతే నిన్ను రోజూ పూజిస్తారో వారిని ఎలాంటి సర్పమూ ఏమీ చెయ్యదు. నిన్ను అర్చించిన వారికి ఎలాంటి నాగదోషమూ కలగదు అని చెబుతారు. ఒకవేళ ఎవరి మీదకైనా పాము వస్తే సర్ప సర్ప మహాసర్ప గచ్చ సర్ప మహావిష జనమే జయస్యే యజ్ఞాంతే అస్తీకవచనం స్మరా. ఈ శ్లోకం చదివితే ఆ సర్పం అక్కడి నుండి వెళ్ళిపోతుంది అని చెబుతారు. అలానే ఈ కథ విన్నవారికి సమస్త నాగదోషములు తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారని అస్తీకుడికి వరమిస్తారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.